నేను చెప్తున్నాను, karimnagar ప్రజలకి హామీ ఇస్తున్నాను, గెలిచిన వెంటనే మీ దీవెనల వల్ల, మీ స్పందన వల్ల నేను గెలుస్తున్నాను అని విశ్వసిస్తున్నాను. దయచేసి పెద్ద ఎత్తున మీరు ఓటింగ్లో పాల్గొనండి. ఎండ బాగుందని చెప్పి మీరు భయభ్రాంతులు కాకండి. ఉదయం పూట చల్లగా ఉంటే తొమ్మిది తొమ్మిదిన్నర వరకు ఓటేసుకోవచ్చు. సాయంకాలం కూడా ఇప్పుడు వన్ అవర్ ఎక్స్టెన్షన్ ఇచ్చారు, ఆరు గంటల వరకు ఇచ్చారు. దయచేసి ఓటర్ మహాశయుల్ని, karimnagar పార్లమెంటు నియోజకవర్గ ఓటర్ మహాశయుల్ని కోరుతున్నాను, ఓటింగ్లో పెద్ద ఎత్తున పాల్గొనండి. మరి అభివృద్ధి కోసం ఆరాటపడేటువంటి వినోద్ కుమార్ని గెలిపించండి, కారు గుర్తుపై ఓటు వేసి అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అభివృద్ధి కావాలన్నా విధ్వంసం కావాలన్నా అనేటువంటి అంశం పైన నేను ప్రజల దగ్గరికి వెళ్ళి చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసినా నాకు మంచి స్పందన వచ్చింది. ఈ స్పందనతో నేను పూర్తిగా ప్రజల నిర్ణయం గెలుపు వైపే ఉంది అని భావిస్తున్నాను.